Hi friends, welcome to A K Blue Red stock market channel. నిన్న మనం వీడియో మాట్లాడుకున్నాం కదండి, దాని గురించి ఒకసారి చూద్దాం. నిన్నటి వీడియోలో మనం ఏం చెప్పుకున్నామండి, ఈ బ్లూ డే ఆఫ్ మీద క్లోజ్ అయితే బై చేసుకోండి కాల్, ఈ బ్లూ రెడ్ డే ఈ డే ఆఫ్ కింద క్లోజ్ అయితే పుట్ బై చేసుకోండి అన్నాను. అంటే నిన్నటి వీడియోలో కాదు, ఎక్కడ ఎప్పటి ఏ వీడియోలో అయినా అదే చెప్తాను నేను. డే ఆఫ్ మీద క్లోజ్ అయితే కాల్ బై చేసుకోండి, కింది దాన్ని డే ఆఫ్ కింద క్లోజ్ అయితే పుట్ బై చేసుకోండి పై దాన్ని. ఇప్పుడు చూడండి, డే ఆఫ్ మీద క్లోజ్ అయింది, మేబీ డే దాకా వచ్చింది. సెన్స్ అది నిఫ్టీ ఫిఫ్టీ అండి. సెన్సెక్స్ చూడండి, డే ఆఫ్ మీద క్లోజ్ అయింది, మేబీ డే హై దాకా వచ్చింది. ఒక బ్యాంక్ నిఫ్టీ రాలేదండి రాలేదండి ఎందుకంటే ఇక్కడ ఆర్ వన్ ఉంది కాబట్టి. ఈ ఆర్ వన్ దృష్టిలో పెట్టుకొని మీరు ఇక్కడ వర్క్ చేసుకున్నా మీరు ప్రాఫిట్ చేసుకోవచ్చు అండి. నేను మార్నింగ్ Telegram లో స్క్రీన్లు షేర్ చేశానండి. అదేవిధంగా ఇక్కడ ఏమని చెప్పాను, do buy side plan అంటే బై సైడ్ ప్లాన్ చేసుకోండి బ్యాంక్ నిఫ్టీలో అని విత్ ప్రాపర్ స్టాప్ లాస్ అని చెప్పి పెట్టాను నేను నైన్ థర్టీ త్రీకి. ఇగో నైన్ థర్టీ త్రీకి పడ్డ క్యాండిల్ చూడండి, ఇగో ఈ చిన్న క్యాండిల్ ఇక్కడ నుంచి ఇవన్నీ ప్రాఫిటే అండి. ఒకవేళ నేను చెప్పినట్టు చేసుకుంటే ఇక్కడ వరకు చూసుకుంటే, అందుకోసమే మీరు సిపిఆర్ ఆన్ చేసుకోండి. ఒకవేళ నేను సిపిఆర్ గురించి ఏమైనా చెప్ప చెప్పకుంటే మళ్ళీ ఒకసారి ఇంకో వీడియోలో నేను క్లుప్తంగా చెప్తానండి సిపిఆర్ గురించి. అందుకోసం లెవెల్స్ కూడా విత్ సిపిఆర్ పెట్టానండి. కాగా సిపిఆర్గా ఇవన్నీ ఇవన్నీ సిపిఆర్ లెవెల్స్ తోటే పెట్టాను నేను. చూసారా, ఇది ఇది కూడా సిపిఆర్, ఇది ఇదేంటిది, ఇది సిపిఆర్, ఇది ప్రీవియస్ డే హై, ఇది రెసిస్టెన్స్, ఇది సపోర్ట్, ఈ విధంగా. ఓకేనా అండి. రేపటి లెవెల్స్ చెప్పుకోబోయే ముందు ఇంకొక ఒక విషయం గురించి నేను మాట్లాడాలండి. నిన్న కామెంట్స్లో ఒక సబ్స్క్రైబర్ మీరు ఈ కాన్సెప్ట్ మీద ఏమన్నా బ్లూ రెడ్ మీద ఏమన్నా వీడియో పెట్టారా అని అడిగారండి. బహుశా పాపం ఆయన అన్ని వీడియోలు వెతికినట్టున్నాడు. బ్రదర్, నేను మీకే చెప్తున్నాను, అలాంటి ఇది ఆ బ్లూ రెడ్ మీద ఎలాంటి వీడియో పెట్టలేదండి నేను. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నేను కృతజ్ఞత తెలియజేసుకోవాలి, ఎందుకంటే మీరు రెగ్యులర్గా వీడియో ఫాలో అవుతున్నారు చెప్పారు కదా, దానికి thanks అండి. కానీ బ్రదర్, ఇలాంటి కాన్సెప్ట్ తోటి మార్కెట్లో ముఖ్యంగా ట్రేడింగ్ దానిలో ఏం లేదండి. ఇది ఓన్గా నేను క్రియేట్ చేసుకున్న కాన్సెప్ట్. దీని మీద నేను వర్క్ కూడా చేశానండి, చాలా చార్ట్స్ చూశాను, అన్నీ సక్సెస్ అయ్యాకే నేను యూట్యూబ్ ఛానల్ పెడదామని డిసైడ్ అయ్యాను. మీరు డైరెక్ట్ ఆ రహస్యాన్ని చెప్పమని చెప్పమంటున్నారు. ఇదేం రాకెట్ సైన్స్ కాదండి. ఏదైనా రహస్యాన్ని రివీల్ చేయమని రివీల్ చేయకముందు వరకే అది రహస్యం, రివీల్ చేసిన తర్వాత ఇంతేనా అన్నట్టు ఉంటుంది. అప్పుడు నేను నా డబ్బా మూసుకోవాల్సి ఉంటుంది.
పెప్సీని పెప్సీని నైన్ ఎయిటీన్ నైంటీ త్రీలో స్టార్ట్ అయింది. ద బా దాదాపు వన్ థర్టీ టూ ఇయర్స్ అనుకుంటా పెప్సీ కోక్. ఇంతవరకు దాని దాని సీక్రెట్ ఏందో, దాని ఫార్ములా ఏందో రివీల్ చేయలేదు వాళ్ళు. అందుకోసం వాళ్ళు వన్ థర్టీ టూ ఇయర్స్ మార్కెట్లో ఉండగలిగారు. అంతేనండి, ఏదైనా సీక్రెట్గా ఉంచితే సీక్రెట్గా ఉంచినంత మందమే సీక్రెట్, ఒకసారి రివీల్ చేస్తే అంతేనండి. సారీ బ్రదర్, నేను దాని గురించి ఏం చెప్పలేదు. నేను లెవెల్స్ ఇస్తున్నాను, మీరు తీసుకోండి. నేను గైడెన్స్ ఇస్తుంటాను, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఓకేనా బ్రదర్? మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను. అలాంటి వీడియోలు ఏం పెట్టలేదండి నేను. దాని మీద కూడా నేను వీడియో చేయాలనుకోవట్లేదు. ఆల్రెడీ ఎవరో అడిగినట్టున్నారు దాని మీద ఒక వీడియో చేయండి అని. సారీ, దాన్ని మాత్రం అడగద్దండి, ఎందుకంటే నేను ది ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకునే నేను ఈ ఛానల్ పెట్టానండి. ఓకేనా బ్రదర్? ఓకే, రేపటి లెవెల్స్ గురించి ఒకసారి చర్చిద్దామండి. నిఫ్టీ ఫిఫ్టీ చూడండి, twenty three thousand fifty above candle close అయితే twenty two thousand nine hundred call buy చేసుకోండి. అంటే రేపటిది ఈ డే ఆఫ్ మీద. ఇవాళ ఇవాళ గురించి మళ్ళీ తర్వాత మాట్లాడతాం. ఫస్ట్ అయితే లెవెల్స్ మాట్లాడుకుందామండి. చూడండి, twenty three thousand fifty above candle close అయితే twenty two thousand nine hundred call, twenty three thousand below candle close అయితే twenty three thousand two hundred buy చేసుకోండి. బ్యాంక్ నిఫ్టీ చూడండి, forty nine thousand four hundred above candle close అయితే forty nine thousand call buy చేసుకోండి. Forty nine thousand three hundred below candle close అయితే forty nine thousand seven hundred put buy చేసుకోండి. సెన్సెక్స్ చూడండి, seventy six thousand two hundred above candle close అయితే seventy five thousand seven hundred seven hundred call buy చేసుకోండి. Seventy six thousand one hundred below candle close అయితే seventy six thousand five hundred put buy చేసుకోండి. ఓకేనా అండి? ఈ మార్కెట్ సేమ్ అదే తంత అండి. నిన్న తగ్గి పెరిగితే ఇలా పెరిగి తగ్గిందండి. మళ్ళీ మార్కెట్ ఎక్కడుందో అక్కడనే క్లోజ్ అయిందండి. నిన్న ఏ విధంగా అయితే మార్కెట్ ఎక్కడ ఓపెన్ అయ్యి ఎక్కడ క్లోజ్ అయిందో ఇవాళ కూడా సేమ్ అదే విధంగా అక్కడనే ఓపెన్ ఓపెన్ అయ్యి అక్కడనే క్లోజ్ అయిందండి. ఈ మార్కెట్ పెరుగుతుంది అనుకుంటే ఏమో చూద్దామండి. మోడీ అమెరికా పర్యటనలో ఉన్నాడు కదా, అక్కడ నుంచి ఏమన్నా పాజిటివ్ కామెంట్స్ ఏమన్నా వస్తాయేమో చూద్దాం. పాజిటివ్ కామెంట్స్ వస్తే ఖచ్చితంగా మార్కెట్ పెరుగుతుంది. మార్కెట్ పెరుగుదామా లేదా అన్న డైలామాలో ఉందండి. పెరగాలని చూస్తుంది కానీ ఈ కొంచెం ట్రంప్ చేసే అగ్రెసివ్ కామెంట్స్ వల్ల మార్కెట్ భయపడుతుంది.
చూద్దాం, మన మోడీ ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉన్నాడు కదా, అక్కడ ఏమన్నా పాజిటివ్ అవుతుందని అనుకుంటున్నా. మోడీ పట్ల కొంచెం ఆయన పాజిటివ్గానే ఉంటాడు ట్రంప్. అక్కడ ఏమన్నా పాజిటివ్ కామెంట్స్ మన ఇండియా పరంగా వస్తే మాత్రం మార్కెట్ ఖచ్చితంగా పెరుగుతుందండి. అంతేనండి, మార్కెట్లో ఏం నెగిటివ్ లేదు, అది ఒక్కటే ట్రంప్ ఎఫెక్టేనండి. ఇది మొత్తం గ్లోబల్ వైజ్గా జరుగుతున్న ఎఫెక్ట్ ఇది, మన ఒక మార్కెట్ అని కాదు. ఇంకా మన మార్కెట్ బెటర్ అండి, ఆ మాత్రం ఇక్కడ సస్టైన్ అవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఓకేనా అండి, నేను లెవెల్స్ చెప్తాను. Premium levels twenty three thousand nine hundred call buy చేయాలనుకుంటే టూ సెవెంటీ ఫైవ్ మీద క్లోజ్ అని క్లోజ్ అన్ క్లోజ్ అవ్వనివ్వండి క్యాండిల్ని, అప్పుడు బై చేసుకోండి. టార్గెట్ త్రీ సిక్స్టీ అండి. Twenty three thousand two hundred పుట్ను by చేసుకొనివ్వండి. అదే twenty three thousand put buy చేసుకోవాలనుకుంటే టూ సిక్స్టీ ఫైవ్ మీద క్లోజ్ అవ్వనివ్వండి, అప్పుడు బై చేసుకోండి. టూ సిక్స్టీ ఫైవ్ మీద క్లోజ్ అయితే టార్గెట్ త్రీ థర్టీ టూ. లేదు బ్యాంక్ నిఫ్టీ దిక్కు చూడండి, forty nine thousand call buy చేయాలనుకుంటే దాని ప్రీమియం క్యాండిల్ నైన్ సెవెంటీ మీద క్లోజ్ అవ్వాలండి, అప్పుడే బై చేసుకోండి, target eleven sixty. Forty nine thousand seven hundred put buy చేయాలనుకుంటే సెవెన్ థర్టీ మీద క్యాండిల్ క్లోజ్ అయ్యేలా చూసుకోండి, అప్పుడు బై చేయండి, టార్గెట్ ఎయిట్ సెవెంటీ. సెన్సెక్స్ చూడండి, seventy five thousand seven hundred call buy చేయాలనుకుంటే ఎయిట్ ట్వంటీ మీద క్లోజ్ అవ్వనివ్వండి, క్లోజ్ అయితే బై చేసుకోండి, target thousand eighty. Seventy six thousand five hundred put buy చేయాలనుకుంటే సిక్స్ ఫిఫ్టీ మీద క్యాండిల్ క్లోజ్ అయ్యేలా చూడ చూసుకొని చూసుకోండి, ఆ క్లోజ్ అయితే బై చేయండి, టార్గెట్ ఎయిట్ సెవెంటీ అండి. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకున్నారా? ఇంతేనండి. మార్కెట్ పర్లేదండి, బాగానే ఉంది, కానీ భయపడుతుంది గ్లోబల్గా ఉన్న అన్సర్టనిటీ వల్ల. ఎప్పుడైతే గ్లోబల్గా సర్టెన్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా మార్కెట్ మార్కెట్ పెరగడానికి రెడీగా ఉందండి. జస్ట్ దానికి గ్రీన్ సిగ్నల్. ఇప్పుడు మన మోడీ ఉన్నారు అక్కడ, చూద్దాం. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ గ్రూప్లలో కూడా షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ మీ సపోర్ట్ నాకు కావాలండి. ఈ విధంగానే నేను ప్రీమియమ్స్ లెవెల్స్ పెడుతుంటాను మీకు. నేను Telegram లో కూడా సపోర్ట్ చేస్తుంటాను లెవెల్స్ ఈ విధంగా చార్ట్లు పెట్టి. కొంచెం నా Telegram కూడా మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఎవరైనా జాయిన్ కాకుండా అందులో జాయిన్ అవ్వండి. ఈ విధంగా చార్ట్స్ పెడతాను, డైరెక్షన్స్ కూడా ఇస్తాను, ఎప్పుడు ఎలా బై చేసుకోవాలన్నా, పుట్ బై చేయాలన్నా, కాల్ బై చేయాలని ఎప్పటికప్పుడు నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాను. ఓకేనా అండి? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ రేపు కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.